మన్యం జిల్లాలో విషజ్వరాలు విజృంభిస్తున్నాయి. ఇప్పటికే ఇద్దరు విద్యార్థినులు మృతి చెందారు. 120 మందికి పైగా అస్వస్థతతో ఇప్పటికే ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నారు. వీళ్ళందరికీ కూడా మెరుగైన వైద్యం అందించేందుకు దాదాపుగా 62 మందిని విశాఖలో ఉన్నటువంటి కేజీహెచ్ ఆసుపత్రికి తరలించారు. ఈ నేపథ్యంలో వాళ్ళని పరామర్శించేందుకు ఈ నెల 3వ తేదీ నుంచి కూడా ysrcp నేతలంతా ఒక్కొక్కరుగా వస్తున్నారు. దీంతో ప్రభుత్వం మరింత అప్రమత్తమై ఇక్కడ ఉన్నటువంటి బాలికలకు మెరుగైన చికిత్సను కూడా అందించడం జరుగుతుంది. అయితే ఇదిలా ఉంటే ఈరోజు మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి కేజీహెచ్ దగ్గర ఉన్నటువంటి పిల్లల వార్డులో ఏదైతే చికిత్స పొందుతున్నారో వాళ్ళని పరామర్శించేందుకు జగన్మోహన్ రెడ్డి రావడం జరిగింది. అయితే ఈ నేపథ్యంలో ఇక్కడ కఠినమైన ఆంక్షలు విధించడం జరిగింది. ముఖ్యంగా పోలీసులు జగన్మోహన్ రెడ్డి వచ్చిన ఒక దృశ్యాలను చిత్రీకరించేందుకు అనుమతి లేదని చెప్పేసి, దీన్ని కలెక్టర్ నుంచి అనుమతి పొందాలని చెప్పేసి మీడియా పర్సన్స్ అందరినీ కూడా ఇక్కడ నుంచి పంపించివేయడం జరిగింది. అయితే ఈ క్రమంలోనే మీడియా పర్సన్స్ అంతా వెళ్ళిపోయిన తర్వాత కొంత దూరంలో నుంచొని అక్కడి నుంచే కవర్ చేసుకుంటామని చెప్పేసి అని పర్మిషన్ కోరినప్పటికీ కూడా విశాఖ సిపి శంఖబ్రత బాగ్చి వచ్చి కొన్ని ఘాటైన వ్యాఖ్యలు కూడా చేయడం జరిగింది. ఏమంటే ఇక్కడ కవర్ చేయడానికి మీడియా అలాగే విధంగా మీడియాతో జగన్మోహన్ రెడ్డి మాట్లాడేందుకు పర్మిషన్ లేదని చెప్పేసి అని కూడా చెప్పడం జరిగింది. అయితే కొంతమంది మీడియా నేతలంతా కూడా సిపితో ఈ విధంగా మాట్లాడారు. ఏమంటే ఒక ప్రతిపక్ష నేత నుంచి, అంటే ప్రతిపక్ష పార్టీ నుంచి మాకు ఆహ్వానం అందింది, మా అక్కడికి వచ్చి కవరేజ్కి రమ్మనమని చెప్పేసి, కానీ మీరు ఇక్కడ నుంచి వెళ్ళిపోమని తగదని చెప్పేసి అంటే అతను ప్రతిపక్ష నేత కాదు, కేవలం ఎమ్మెల్యే మాత్రమే అని చెప్పేసి అని అంటూ ఘాటైన వ్యాఖ్యలు చేశారు. ఇది అంటే ఒక విధంగా అవహేళనగా మాట్లాడారు. దీంతో ఇప్పుడు ఇది పెద్ద చర్చనీయాంశం అయింది. మరోవైపు ఏదైతే విష జ్వరాలతో బాధపడుతున్నారో వీళ్ళంతా కూడా ఆసుపత్రుల్లోని కేవలం ప్రభుత్వ నిర్లక్ష్యం కారణంగానే అని చెప్పేసి అని ysrcp నేతలంతా కూడా ఆరోపించడం జరుగుతుంది. ఎందుకంటే అక్కడ ఉన్నటువంటి నీరు, ఆహారం, ఇంకా టాయిలెట్స్ ఇవన్నీ కూడా కలుషితం అవడం కారణంగానే ఈ యొక్క విద్యార్థులు ఎంత ఎక్కువ సంఖ్యలో అస్వస్థతకు గురయ్యారని చెప్పేసి అని స్పష్టమైన ఆధారాలు ఉన్నాయని చెప్పేసి అని ప్రతిపక్ష నేతలంతా కూడా ఇప్పటికే చెప్పడం జరుగుతుంది. ఈ నేపథ్యంలోనే వాళ్ళందరినీ కూడా ఇక్కడ విశాఖ కేజీహెచ్ తీసుకొచ్చి వాళ్ళకి ట్రీట్మెంట్ చేపిస్తున్నారు. అయితే మరోవైపు కూటమి నేతలు కొంతమంది విద్యార్థుల యొక్క అస్వస్థత కారణం ప్రభుత్వం కాదని చెప్పేసి అని కొన్ని సంచలన ఆరోపణలు చేశారు. ఎందుకంటే సెలవుల్లో ఆ యొక్క పిల్లలంతా కూడా ఆసుపత్రి ఇళ్లకు వెళ్ళి వాళ్ళు అక్కడ ఏమి తిన్నారో తెలియదు, వాళ్ళు ఏం తిని ఈ విధంగా వాళ్ళు రోగాన్ని బారిన పడ్డారు. దానికి హాస్టల్స్, స్కూల్స్ బాధ్యులు అంటే ఎలాగా అని చెప్పి అనడంతో అక్కడ ఉన్నటువంటి ట్రైబల్స్ అంతా కూడా చాలా ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఇప్పుడు ఈ వ్యాఖ్యలన్నీ కూడా సంచలనంగా మారడంతో వైసీపీ నేతలు జగన్మోహన్ రెడ్డి ఆదేశాల మేరకు ఈ నెల 3వ తేదీ నుంచి ఇక్కడ కేహెచ్లో ఉన్నటువంటి చికిత్స పొందుతున్న బాలికలందరినీ కూడా పరామర్శించేందుకు వాళ్ళంతా కూడా రావడం జరుగుతుంది. దీంతో ప్రభుత్వం అప్రమత్తమై వీలైనంత తొందరగా వీళ్ళకి చికిత్స అందించి ఇక్కడి నుంచి పంపించి వేయాలని చెప్పేసి అని ఆసుపత్రి వైద్యులు కూడా అధికారులు కూడా చెప్పినట్టుగా కూడా సమాచారం. ఈ నేపథ్యంలోనే ఈరోజు జగన్మోహన్ రెడ్డి మన నర్సీపట్నం మెడికల్ కాలేజ్ పర్యటన సందర్భంగా ఆయన విశాఖలోని కేహెచ్ ఆసుపత్రిలోని కూడా అక్కడ ఉన్నటువంటి బాలికలను కూడా పరామర్శించడం జరిగింది. దీనిపై ప్రభుత్వం తగు చర్యలు కూడా తీసుకుంటుందని చెప్పేసి అని ఇప్పటికే కూటమి నేతలు కూడా చెప్పడం జరుగుతుంది. కనుక దీనిపై ఇప్పుడు ప్రభుత్వం ఏ విధంగా స్పందిస్తుందో మనంతా కూడా వేచి చూడాల్సి ఉంది. కెమెరా పర్సన్ మౌలానాతో దుర్గాప్రసాద్, విశాఖపట్నం నుండి.